కుంభరాశి వారికి ఆరు ఏడు తేదీల్లో జరగబోయేది ఇది. అలానే కాకుండా ఒక శుభవార్త రాబోతుంది. ఈ శుభవార్త వల్ల మీరు చాలా సంతోషపడబోతున్నారు. అలానే కాకుండా ఏంటంటేనండి, మీకు ఉండే కొన్ని రకాల సమస్యలు కూడా పోతాయి. ధనం అనేది మీ దగ్గరికి వస్తుంది. అలాగే మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఈ రెండు రోజుల్లో కుంభరాశి వారికి ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా కుంభరాశి గురించి మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, కుంభరాశి వారికి ఏంటంటే కనుకనండి ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వస్తుంది. కొంచెం ఏంటంటే ఫైనాన్షియల్గా వీరికి కలిసి రాదు. కొన్ని అంటే సమస్యలు వస్తూ ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే వాటిని వీరు తీర్చుకోగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి వీరిలో ఉండే గుణం ఏంటంటే కనుక అందరూ బాగుండాలి, అందరికీ హెల్ప్ చేయాలి, మేమేంటంటే హెల్ప్ చేసే దాంట్లో ముందుండాలి, మా దగ్గర ఉందా లేదా అనేది పక్కన పెడితే మేము హెల్ప్ చేసామా లేదా అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కుంభరాశిలో చాలామంది కూడా ఏంటంటే కనుక హెల్పింగ్ నేచర్ని కలిగి ఉంటారు. కాబట్టి వీరికి పేరు చాలా చక్కగా ఉంటుంది. నలుగురిలో గౌరవం, పేరు అనేది ఎక్కువగా ఉంటుంది. కాకపోతే వీరేంటంటేనండి చూడటానికి చక్కగా ఉంటారు. కొంచెం ఒక రకంగా చెప్పాలంటే కనుక ఒకరిపై కుళ్ళుకోవటము, ఒకరు పాడైపోవాలని కోరుకోవటం ఇలాంటిది ఏంటంటే కనుక ఈ కుంభరాశిలో ఉండదని చెప్పొచ్చు. ఇంకా అలానే కాకుండా ఏంటంటేనండి కుంభరాశి వారికండి కొంతమంది శత్రువులు ఉన్నారు. వీరికి మంచి పేరు రావటం వారికి అసలు కూడా నచ్చదనమాట. ఈ మంచి పేరుని ఎలాగైనా సరే చెడగొట్టాలని వీరికి ఏంటంటే నానా అంటే ప్రయత్నాలు చేస్తారు. కానీ వారి వల్ల పెద్దగా ఏంటంటే ప్రయోజనం అనేది ఉండదు. వారు చెడగొట్టలేరు. అలానే కాకుండా మీకు చెడ్డ పేరు అనేది తీసుకురాలేరు. అలానే కాకుండా గుర్తుపెట్టుకోండి, మీతో అంటే పని చేయించుకుని మీతో అలానే కాకుండా అవసరాలన్నీ కూడా తీర్చుకుని ఆ తర్వాత మిమ్మల్ని పక్కన పెడతారు కదా, మిమ్మల్ని పట్టించుకోకుండా అంటే మీతో మాట్లాడకుండా దూరంగా ఉంటారు కదండి. అలాంటి వ్యక్తులని మీరేంటంటే కనుక అవాయిడ్ చేయండి. అలాంటి వాళ్ళ వల్ల మీకు ఎప్పుడు కూడా నష్టమే కానీ లాభం అనేది ఉండదు. కుంభరాశిలో ఇది నైంటీ నైన్ పర్సెంట్ అంటే మెంబర్స్కి జరిగి ఉంటుందండి. కొంతమందికి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అలానే కాకుండా ఈ కుంభరాశి వారు మోసం చేసిన వ్యక్తులకు కూడా సహాయం చేయడానికి ముందుంటారండి. అలాంటి మంచి మనసును కలిగి ఉంటారు. కుంభరాశి వారు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అండి ఒకటే ఆలోచిస్తారు, మనం బాగుండాలి, మన పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలి, ఇలా కోరుకుంటూ ఉంటారు. అలానే కాకుండా భగవంతుడు ఏంటంటే కనుకనండి ఒక రకంగా చెప్పాలంటే ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం ఇస్తూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే కనుక కష్టాలకు అలవాటు పడిపోయి కష్టం వచ్చినా కానీ అది పెద్దగా అనిపించదు. కొన్నిసార్లు ఏంటంటే కనుక వీరిలోనే వీరు ఒక్కరున్నప్పుడు కొంచెం ఆలోచనలు పడిపోయి మాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తాయి, మేము ఎవరికి ఏం పాపం చెయ్యం కదా అన్నట్టుగా ఆలోచించుకుంటారు. కాబట్టి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా దైవారాధన చెయ్యండి. దైవారాధన వల్ల ఏంటంటే కనుక కొంచెం కష్టాలు తగ్గే అవకాశం అయితే ఉంటుందండి. కష్టాల నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి దైవారాధన మీకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఒక రకంగా చూసుకోవాలంటే కనుక ఇప్పుడు మీకు కొంచెం బాగానే బాగానే ఉంది, అలానే కాకుండా ఇంకా బాగుండబోతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుకనండి ఆరవ తేదీన ఆరవ తేదీ మనకు సోమవారం వస్తుంది. కాబట్టి మీరేంటంటే కనుక దైవారాధన చేయాలని చెప్పాం కదా. కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక వీలుంటే శివాభిషేకం చేసుకోండి. మీ చేతుల ద్వారా మీరేంటంటే కనుక శివుడికి అంటే ఎలా అంటే కనుక కష్టాలతో కొంచెం ఇబ్బంది పడిపోతున్నారు కదండి. కష్టాలు ఒకటి తీరగానే ఇంకొకటి వస్తుంది కదా, అలా కష్టాల నుంచి మీరు కొంచెం బయటపడాలి, కష్టాల నుంచి మీకు విముక్తి కలగాలి, కష్టం అనేది మీ దగ్గరికి రాకుండా ఉండాలి అనుకునేవారు ఏంటంటే కనుకనండి సోమవారం రోజున ఏంటంటే శివుడికి దీపం పెట్టుకున్న, అలానే కాకుండా ఏంటంటే శివయ్యకు అభిషేకం చేసిన చాలా మంచి రిజల్ట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అభిషేకం అంటే మనకు తోచినట్టు మనం చేసుకోవచ్చండి. నార్మల్గా నీళ్ళతో చేయొచ్చు, పంచామృతాలతో చేసుకోవచ్చు, పాలతో చేసుకోవచ్చు, అలానే కాకుండా సుగంధాలతో చేసుకోవచ్చు, పసుపు నీటితో చేయొచ్చు, ఇలా విభూది నీటితో చేయొచ్చు. కానీ మీ రాశిని బట్టి మీరు ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే నీళ్ళతో చేయొచ్చు. నీళ్ళల్లో మారేడు దళం కూడా వేసేసి ఆ నీటిని శివుడికి సమర్పించిన చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఆరవ తేదీ ప్రకారం మనం చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి బాగుంటుందండి, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ముఖ్యంగా ఈ రెండు రోజులండి మీకు ఏంటంటే కనుక వచ్చే శుభవార్త, జాబ్ సర్చింగ్లో ఉన్నవారు జాబ్ కోసం చాలా ఇబ్బంది పడిపోతున్నారు కదా, ఉద్యోగం రావటం లేదు, ఉద్యోగం లేదు, ఉన్న ఉద్యోగం పోయింది, ఎలాగైనా సరే మంచి ఉద్యోగం కావాలని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు కోరుకున్న పెద్ద ఉద్యోగం అయితే రాదు, కొంచెం చిన్న ఉద్యోగంలో మీరు సెట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు ఎలా అంటే కనుక ఒక రిస రిసెప్షనిస్ట్గా కావచ్చు, లేదంటే కనుక ఒక దగ్గర పనిచేయటం, ఇలాంటివి ఏంటంటే కనుక మీరు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక నార్మల్గా చూసుకున్నట్టయితే ఒక షాప్లో ఉండటం, లేదంటే కంప్యూటర్ వర్క్గా మీరు అంటే ట్రై చేయటం, ఇలాంటివి ఏంటంటే చిన్న చిన్నవి మీరు ఏవైతే ప్రయత్నిస్తున్నారో అంత పెద్ద ఉద్యోగాలు అయితే రావు. కాకపోతే ఏంటంటే కనుక చిన్న చిన్నవి అయితే వచ్చే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఖచ్చితంగా వస్తుంది, వస్తాయి కాదు వస్తుంది అని చెప్పొచ్చు. మీ స్థితిగతుల ప్రకారం మీ రాశి ప్రకారం చూసుకున్నట్టయితే ఆరవ తేదీ ఏడవ తేదీ ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి అయితే కలిగే అవకాశం అయితే ఇక్కడ అధికంగా కనిపిస్తుందన్నమాట. ఇది ఒకటి ఏంటంటే మీకు కొంచెం సంతోషం అంటే సంతోషంలాగా అనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ రెండు రోజులు కూడా మీకు బాగానే ఉందండి, ఇబ్బంది ఎక్కడ కూడా లేదు. అంటే నష్టాలు లేవు, అలా అని మీకు ఏం లాభాలు లేవు. కాకపోతే ధనం వస్తుంది. ధనం ఏంటంటే కనుక అది మీ పేమెంట్ కావచ్చు, లేదంటే కనుక మీకు రావాల్సిన ధనం కావచ్చు.
లేదా
ఇలా ఏంటంటే కనుక డబ్బు అయితే మీ చేతికి అందుతుంది. దానివల్ల ఏంటంటే కనుక కొన్ని ఫైనాన్షియల్గా మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, అవి తీర్చేసుకోగలుగుతారు. దానివల్ల కూడా మీకు కొంచెం సంతోషం అయితే కలుగుతుంది. ఉద్యోగం అయితే ఖచ్చితంగా వస్తుంది. పాత ఉద్యోగానికి మీరు ఏంటంటే కనుక ఇంకా గుడ్ బై చెప్పేసిన కొత్త ఉద్యోగానికి మాత్రం మీరు ఖచ్చితంగా ఏంటంటే ఉద్యోగం ప్రారంభించడం, ఆ ఉద్యోగంలో కొంచెం స్థిరపడటం, అలానే కాకుండా ఏదైనా దొరికింది కదా దీంట్లో అడ్జస్ట్ అవుదాం అన్నట్టుగా అడ్జస్ట్ అవుతారు. అలానే కాకుండా ఆ ఉద్యోగంలో మీరు అంటే కొంచెం తృప్తిగానే ఉంటారండి. మరి అంత బాధగా ఏముండదు, బాగానే పర్వాలేదులే చేసుకుందాం అన్నట్టుగా ఉద్యోగంలో చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఆరవ తేదీ నుండి బ్రహ్మాండంగా ఉంటుంది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదు. వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే కనుక రియల్ ఎస్టేట్ వాళ్ళకు పెద్దగా కలిసి రాదండి. ఈ రెండు రోజులు కూడా ఏంటంటే కొంచెం కలిసి రాకుండా ఇబ్బంది అయితే ఉంది. ఇబ్బంది అంటే కనుక ఇక్కడ కొంచెం అంటే అలా వాళ్ళకి ఏంటంటే కనుక రోజులు అనుకూలించడం లేదని చెప్పొచ్చు. ఇక తర్వాత మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. విద్యార్థుల పరంగా అయితే ది బెస్ట్గా ఉందని చెప్పొచ్చు. విద్యార్థులు చదివింది గుర్తుకుంచుకోగలుగుతారు. చక్కగా ఏంటంటే కనుక రాణించగలుగుతారు విద్యలో. విద్యార్థులకు బాగా కలిసి వస్తుంది, అనుకూల సమయం అని చెప్పొచ్చు. ఉద్యోగాలు, వృత్తులు అలానే కాకుండా ఏంటంటే రోజువారీ కూలీలకు కూడా బ్రహ్మాండంగా ఉంది, ఇబ్బంది అయితే లేదు. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో కుటుంబ పరంగా కూడా మీరు కొంచెం సంతోషంగా ఉంటారు.
మీ పరంగా కూడా.
అలాగే ఏంటంటే కనుకనండి కొంచెం హ్యాపీగా అంటే మీరు ఫీల్ అవుతారు, ప్రౌడ్గా ఫీల్ అవుతారని ఒక రకంగా చెప్పొచ్చు. ఇక ఇలా ఉండబోతుందండి. ఆరవ తేదీ అయితే మీకు బాగా అనుకూలిస్తుంది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదు. చాలా చక్కగా ఏంటంటే మీకు కలిసి వచ్చే రోజు ఈ రోజు అని చెప్పొచ్చు. కష్టాలు అయితే అక్కడక్కడ ఉన్నాయి, కాకపోతే ఏంటంటే కనుక ఆ కష్టాలకు మించి మంచి ఫలితాలే ఉన్నాయన్నమాట. కావున మీకంతా కూడా మంచి జరుగుతుంది. మీరు ఈ రోజున ఏంటంటే కనుక కొంచెం ప్రయాణం చేసే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ప్రయాణం అంటే కనుక మంచి ప్రయాణమే చేస్తారండి. బంధువుల ఇంటికి వెళ్ళటం కానీ ఇలాంటివి అయితే మ్యాక్సిమం చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక తర్వాత మనం చూసుకున్నట్టయితే ఏడవ తేదీ. ఏడవ తేదీన ఏంటంటే కనుక మనకు ఏడవ తేదీ మంగళవారం వస్తుంది కదా. మంగళవారం రోజున ఏంటంటే కనుక రెండు గంటల నుంచి మొదలుకొని మీరు అంటే నాలుగు గంటల వరకు కూడా కొంచెం బాధగా ఉంటుంది. కానీ అక్కడ ఏంటంటే కనుక ఆలోచన అనమాట. అంటే ఏం చేస్తే మేము లైఫ్లో ఇంకా అంటే సెటిల్ అవుతాము, ఏం చేస్తే మేము ఇంకా లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతాము, అంటే ఈ నెల మాకు ఎలా ఉంటుంది, ఒక కొంచెం చెప్పాలంటే కనుక ఆలోచన అండి. ఆలోచన వల్ల ఏంటంటే కాస్త డల్ అయిపోతారు. అలానే కాకుండా ఏంటంటే మీకు కొన్ని మాటలు ఏంటంటే కనుక మీరు అనని మాటలు మీపై పుట్టించి మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీరే అన్నారు అన్నట్టుగా క్రియేట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. దానివల్ల కూడా ఏంటంటే కొంచెం ఇబ్బంది పడిపోతారు. అందుకే ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎవరిని కూడా అండి అధికంగా నమ్మకండి. మీరేమో అందరూ మన వాళ్ళే, మన వాళ్ళే కదా, మనోళ్ళే కదా, మనం నమ్ముదాము ఏం కాదు అన్నట్టుగా ఉంటారు. కానీ కొంతమంది మాత్రం మీ వెనక చాలా కుళ్ళు కుతంత్రాలతో ఉన్నారు. మీరు పాడైపోతే అంటే ఆనందపడేవారు చాలామంది ఉన్నారు. ఈ విషయం మీకు కూడా తెలుసు. కుంభరాశిలో అంటే పాడైపోతే నవ్వేవాళ్ళు, కొంచెం సంతోషపడేవారు, మిమ్మల్ని చూసి కుళ్ళుకునేవారు, అసూయ ఈర్ష్య అనేది చాలామందికి ఉందన్నమాట. అది బంధువర్గంలో ఉంది, ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా ఉంది. కాబట్టి అదొకటి చూసేసుకోండి సరిపోతుంది. ఇంకా ఏడవ తేదీన ఉదయం నుంచి రెండు గంటల వరకు కూడా బాగానే ఉంటుందండి. ఫాస్ట్గా పనులు చేసుకోగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఫాస్ట్గా ఏంటంటే కనుక మీ లైఫ్లో ఇంకా ముందుకు ఎదగ అంటే ఎదగాలి, బాగుండాలి అనుకుంటారు. ఇక్కడ ఏంటంటే ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే బాగుంటుందండి. ఈ రోజు కూడా మీకు అనుకూలిస్తుంది. విద్యార్థుల పరంగా, వృత్తుల పరంగా, ఆరోగ్య ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది మీకు ఒక రకంగా చెప్పాలంటే. కాకపోతే మీరు ఆలోచించుకోవడం వల్ల మీపై ప్రెషర్ అంటే పడి కొంచెం ఏంటంటే ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. కొంచెం ఏంటంటే గ్యాస్కి సంబంధించిన సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే తలనొప్పి కూడా వచ్చే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. అందరికీ జరుగుతుందని కాదండి, గుర్తుపెట్టుకోండి. కొంతమందికి అయితే జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆలోచన కొంచెం పక్కన పెట్టండి. ఏది జరిగినా మీ మంచిగా అనుకోండి. మీరేంటంటే కనుక ఎక్కువగా మీలో అంటే పాజిటివ్ పాజిటివ్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. నెగిటివ్గా మీరు ఆలోచించరు కాబట్టి కొంచెం నెగిటివ్ని తక్కువ చేసుకోండి, పాజిటివ్గా ఆలోచించండి, ధైర్యంగా ఉండండి. నార్మల్గా మీకు ధైర్యము, బలము అలానే కాకుండా మీకు ఎక్కువ, అలానే కాకుండా ఎదుటి వాళ్ళని చూస్తే వారు మీ గురించి వారి మనసులో ఏమనుకుంటున్నారు అన్నట్టుగా పసిగట్టే అంత మీకు నాలెడ్జ్ అనేది ఉంటుంది కదా. కాబట్టి ఎవరు ఎలాంటి వాళ్ళు చూసుకొని వారిని కొంచెం దూరం పెడితే సరిపోతుంది. వారి వల్ల మీరు సఫర్ అవుతున్నారు ప్రతిసారి కూడా, కాబట్టి వారిని దూరం పెట్టండి. మిగతా అదంతా కూడా బాగానే ఉంది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే లేదు, చాలా చక్కగా కలిసి రాబోతుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఇక్కడ ఇంకా మీకు పేరు పెరిగే అవకాశం ఉంటుంది. కొంచెం ప్రౌడ్గా ఫీల్ అవుతారని చెప్పాం కదా. ఆ పేరు ఏంటంటే కనుక మీ యొక్క ఫ్యామిలీ నుంచి పేరు అనేది కొంచెం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వచ్చేసి ఏంటంటే మీరు పనిచేసే దగ్గర కూడా కొన్ని ప్రశంసలు అందుకునే అవకాశం అయితే ఏడవ తేదీ సాయంత్రం పూట మనకు కనిపిస్తుంది. సాయంత్రం అంటే కనుక రెండు గంటలు దాటిపోయిన తర్వాత ఏడవ తేదీ కనిపిస్తుంది. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే మీకు బాగానే ఉందండి, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదు, బాగా కలిసి వస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, దైవారాధన మాత్రం చేయండి, ఇంకా బాగా కలిసి వస్తుంది. ఈ రోజులు మీకు ఉన్నట్టే కాలం అంటే ఈ రోజులు ఉన్నట్టే ఇంకా రోజులు బాగుంటాయని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి దైవారాధన చేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి, ఇంకా మీకు తిరుగుండదండి.